గౌరెల్లి నుండి ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వెళ్లే రహదారిలో నడిరోడ్డుపై మంగళవారం రాత్రి భారీ కొండచిలువ ప్రత్యక్షమైంది. దాదాపు పది అడుగుల పొడవున్న కొండచిలువను చూసి అటుగా వెళుతున్న వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. రాత్రి వేళల్లో జనసంచారం తక్కువ ఉండడంతో వన్యప్రాణులు సంచరిస్తుండడం వల్ల సమీప డబల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉండేవారు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతంలో భారీ కొండచిలువలు సంచరిస్తున్నాయని, దీంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారన్నారు. వెంటనే అధికారులు స్పందించి కొండచిలువలను పట్టుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఇంకన్నా పెద్దది ఉంది, ఇంకన్నా పెద్దది ఉంది ఇంకోటి.
ఇక్కడ ఈ ఏరియాలోనా?
ఈయనే.
ఇంత ముందుకు వచ్చిందా?
మస్తు ఉన్నాయి ఈడ.